గుప్తులై ఉండి మరి ఒక అవతారం ఎత్తారు. దత్తాత్రేయుల వారు శ్రీపాదుల వారికి అవతారం ఎత్తారు. అయినా కూడా కురుపురంలో ఉండవలసిన 12 సంవత్సరాల పాటు ఉండి వారు ఇంకొక అవతారాన్ని స్వీకరించడానికి సిద్ధమయ్యారు. అయినప్పటికీ కూడా గుప్తంగా కురువగడ్డలో ఆయన కురుగడ్డలో కురువపురంలో ఉన్నారు అని చెబుతూ, గ్రామంలో ఆ కురువపురంలో ఒక వేదశాస్త్రాలు ఎరిగిన ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. ఇది ఎందుకు చెప్తున్నాను, 10 నిమిషాలు అర్థమైపోతుంది. తస్య భార్య అంబికా నామ సుశీల పతిదేవత. అంబికా అనే పేరు కలిగినటువంటి బ్రాహ్మణుడి యొక్క భార్య మంచి సౌశీల్యం కలిగినటువంటి పతివ్రత, భర్తని దైవంగా ఎంచి ఆచారాలు పాటించేటువంటి మహానుభావురాలు. ఆమెకు పూర్వకర్మ వల్ల అనేక మంది పుత్రులు కలిగారు, కానీ అందరూ మరణించారు. ఒక్కడే ఒకడు మిగిలాడు. వాడు ఎంత బుద్ధిహీనుడంటే బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి ఆ పిల్లవాడికి 8వ ఏట ఉపనయనం చేస్తే, గాయత్రి మంత్రం ఉపదేశిస్తే మామూలు మాట కూడా పలకలేనంతటి మంద బుద్ధి అయినటువంటి కొడుకు మిగిలాడు. అప్పుడు ఎంత కష్టం కలిగింది అంటే తల్లికి, భర్త ఏమో వేద వేదాంగాలు చదువుకుని అన్ని వాళ్ళల్లో గొప్ప పేరు తెచ్చుకున్నాడు. కొడుకు చూస్తేనేమో మంత్రం ఉచ్చరించడం కూడా కనీసం రాదు, అంత మందబుద్ధి. అటువంటి పిల్లవాడు విద్య నేర్పించాలని ఎంతో ప్రయత్నించాడు, కొట్టాడు, బాదాడు. కానీ భార్య అన్నదట, నాథ ఎందుకండి పిల్లవాడిని బాస్తారు, అంతగా కొడతారు, కొట్టకండి, చదువు వస్తే వస్తుంది, రాకపోతే అడుక్కొని బతుకుతాడు, అంతేగాని లేక లేక ఒక్క కొడుకు మిగిలాడు, ఆ ఒక్కడిని ఎందుకండి హింసిస్తారు అని చెప్పి చెప్పారు. తండ్రి కూడా ఏం ఎంత చెప్పినా రానప్పుడు ఏం చేస్తాం, భార్య మాట వినాలిగా. ఇద్దరు ఒక మాట అన్నది, మీరు కనుక వాడిని అట్నే హింసిస్తే మీ ముందే ప్రాణం తీసుకుంటా నేను అన్నది. మరి కొడుకు కొడితే వాడు పోయి భార్య అంతా ఇబ్బంది అవుతుందన్న ఉద్దేశంతో ఆయన వివేకవంతుడు కాబట్టి భార్యని ఏమి అనకుండా, కొడుకును కూడా ఏమి అనకుండా భార్యను సంతోషపెడుతూ జీవనం గడుపుతున్న కొద్ది కాలానికి భర్త చనిపోయాడు. తండ్రి చనిపోతే భార్య తల్లి కొడుకులు ఇద్దరు కూడా బిచ్చం ఎత్తుకొని బతుకుతున్నారు. బిచ్చం ఎత్తుకొని బతుకుతుంటే ఊళ్ళో అందరూ కూడా నానా మాటలు అంటున్నారు. ఎరా తండ్రి కడుపున చెడబుట్టావు, మీ నాన్న పేరు చెప్తే చుట్టుపక్కల ఎన్ని గ్రామాలలో మీ నాన్న పేరు ఎంత గొప్పగా ఉంటుందో వేద పండితుడుగా, నువ్వేమో మాట కూడా మాట్లాడటం చేత కనుక మందులుగా పుట్టావు, నీ బ్రతికెందుకురా, నెత్తి మీద కుండలు పెట్టుకొని నదీ నీళ్లు తీసుకొచ్చి నది నీళ్ళని అందరి ఇళ్ళకి పంచి డబ్బులు తీసుకోలేవా, ఆ మాత్రం చేత కాదా నీకు, మీ అమ్మ బిచ్చం ఎత్తుకొస్తుంటే ఆ బిచ్చం తిని బ్రతుకుతున్నావు, నీ బ్రతుకెందుకు, ఆ గంగాలో దూకరాదు పోయి అన్నారు. గంగా అనే మాట ఎందుకన్నామంటే గంగ ఎక్కడుంది, కాశీలో ఉంది. అటు అంటే మహారాష్ట్రలో కృష్ణా గోదావరి రెండు నదుల్ని గంగా అంటాం అనేది అక్కడ పరిపాటి అన్నమాట. అయితే 4 రాష్ట్రాలలో గొప్ప పేరున్న వేదశాస్త్ర సంపత్తి కలిగిన మీ నాన్న కడుపున చెడబుట్టావని చెప్పి అందరు తిడుతున్నారు. అప్పుడు తల్లి కొడుకు ఇద్దరు కూడా నదిలో దూకి చచ్చిపోదామని చెప్పి సిద్ధమయ్యారు. కొడుకు పోతున్నాడు, నువ్వు పోతే నేనెందుకు రా బ్రతికని ఇద్దరు వెళ్ళారు. వెళితే వెంటనే వాళ్ళకు ఒక పూర్వజన్మ జ్ఞానం ఉంది, ఆత్మహత్య మహాదోషం. పెద్దలారా, అందులో కూడా వినాశే బహవో దోష జీవన్ భద్రాన్ని పశ్యతి అంటారు ఆంజనేయ స్వామి వారి సుందరకాండలో. బ్రతికి ఉంటే బలుసాకు తినచ్చు, చచ్చి సాధించేది లేదు, చావడానికి అర్హత లేదు ఎవరికి కూడా, తనంతట తాను ఆత్మహత్య ద్వారా. ఆత్మహత్య మహాపాపం. ఈ సంగతి తెలుసుకున్నటువంటి ఆ బ్రాహ్మణ స్త్రీ శ్రీపాద శ్రీవల్లభుడు వచ్చారట అక్కడికి నది ఒడ్డుకు స్నానానికి. స్వామి, మేము మా బ్రతుకు దారిద్ర్యం బాగా ఉంది, మేము బ్రతకలేకపోతున్నాం, పరువు పోయింది, నా భర్త లేడు, నా కొడుకు మందమతి, అడుక్కుంటుంటే పరిహసిస్తున్నారు, కాబట్టి మేము ఆత్మహత్య చేస్తున్నాం, మీరు అనుమతిస్తే మేము దూకుతాం నదిలో, అప్పుడు మాకు పాపం ఉండదు అంటే, అమ్మా ఆత్మహత్య మహాపాపం అమ్మా అన్నారట శ్రీపాద శ్రీవల్లభుడు. అప్పుడు ఏంటి అసలు నీ దుఃఖానికి కారణం ఏంటి అన్నారట. అంటే తండ్రి, ఈ ఘోర సంకటాలతో మేము బాధపడుతున్నాంగా, దీని నుంచి బయటపడేయండి శ్రీపాద శ్రీవల్లభ అన్నదట తల్లి. కొడుకును ప్రక్కన పెట్టుకొని ఎన్నో వ్రతాలు చేశా, ఎంతో మంది దేవతలను ఆరాధించా, నా భర్త వేద వేదాంగాలు చదువుకున్నాడు, వేద పారాయణం చేశాడు, అయినా కూడా మాకు ఈ పాపం ఎందుకో, ఈ దుష్కృతి ఏంటో మాకు అర్థం కాలేదు అని అంటే, అప్పుడు శ్రీపాద యతీంద్రుడు కృపా సముద్రుడు కాబట్టి పరమ భక్తుల యొక్క దైన్యాన్ని పోగొట్టడంలో చింతామణి వంటి వాడు కాబట్టి అటువంటి మహానుభావుడి దగ్గరికి చింతామణి కదా స్వామి, నీ దగ్గర చేరాము అంటే, అప్పుడు ఇక్కడ చూడండి, నా యాచన వినండి, రాబో మా జన్మలో ఈ తల్లి ఈమె కోరుకునే కోరిక అంబిక అనేటువంటి బ్రాహ్మణుడి యొక్క భార్య, చనిపోయిన బ్రాహ్మణుడి భార్య, పిల్లవాడి తల్లి, రాబోయే జన్మలో అందరిచే పూజించబడే నీ వంటి సుపుత్రుడు నాకు కావాలి. ఉపన్యాసం ప్రారంభంలోనే చెప్పా కదా మీకు, దత్తాత్రేయుల వారిని ఆమె ఏం కోరింది? జగత్తు మొత్తం కూడా నమస్కరించేటువంటి స్థితిలో ఉన్న కుమారుడు నాకు కావాలని చెప్పి కోరింది. ఒక కొడుకు గుడ్డి, ఒక కొడుకు కుంటి. కానీ ఆ తల్లి ఎందుకు కోరింది? దత్తాత్రేయుడి సన్నిధిలో ఉంది కాబట్టి కోరింది. ఇప్పుడు శ్రీపాద శ్రీవల్లభుడు ఎవరండి? దత్తాత్రేయుడే కదా. ఆయన సన్నిధిలో వచ్చినటువంటి ఏమకి తినడానికి దిక్కు లేదు, ఊళ్ళో అడుక్కుంటుంటే నవ్వుతున్నారు. కానీ ఆ తల్లి కోరిక మాత్రం మామూలుగా లేదు. ఎట్లుంది? అందరూ అతని పాదాలకు వందనం చేయాలి. అటువంటి కుమారుడు కోసం ఏం చేయాలో చెప్పండి శ్రీపాద శ్రీవల్లభ. ఎప్పుడు? వచ్చే జన్మలో. ఈ జన్మలో కొడుకు వల్ల ఇంత బాధపడ్డా, వచ్చే జన్మలో అటువంటి కొడుకు కావాలి. ఆస్తి 100 కోట్ల ఆస్తి అడగట్లే, లోకం మొత్తం పాదాలకు నమస్కరించడానికి అర్హత కలిగిన కొడుకు కావాలి అని, అటువంటి పుత్రుడి వల్ల నాకు పునర్జన్మ లేని మోక్షం రావాలి అంటూ వాళ్ళ వల్ల మా యొక్క వంశంలో ఉన్న మాతాపితరులంతా కూడా శాశ్వతంగా బ్రహ్మలోకంలో ఉండాలి, నాకు బ్రహ్మజ్ఞాని అయిన పుత్రుడు కావాలని కోరిక కాబట్టి చిన్న వయసులోనే జ్ఞాని అయి సకల జనులకు పూజనీయుడైనటువంటి కుమారుడు కావాలి అంటే అన్నట్టు శివుని ఆరాధించమ్మా అన్నట్టు ఆయన. హరివంటి పుత్రుడు కలుగుతాడు అని పూర్వం గోపాలకుడు ఇంట తన యొక్క ఈశ్వరారాధన చేస్తే అది చూసినంత మాత్రాననే ఒక తల్లి కృష్ణ భగవానుడికి తల్లి అయింది అని చెప్పాట. ఎవరు? శ్రీపాద శ్రీవల్లభుడు. అనగా వెంటనే అడిగిందట, శివపూజను ఎట్లా చేయాలి, ఏంటి అసలు ఈ కథ అంతా ఏమిటని అడిగింది. అంటే శనివారం ప్రదోష సమయంలో, శనివారం త్రయోదశి కలిస్తే శని త్రయోదశి ప్రదోష సమయంలో ఒక స్కాంద పురాణంలో ఉన్నటువంటి ఒక వాక్యం చెప్పింది. శ్రీ గురోర్వచనం శ్రుత్వా సంతుష్ట సాద్విజాంగన శ్రీ గురోశ్చరణౌ నత్వా పునః ప్రపచ్చ సాలము. శ్రీ గురుడి మాటలు విన్నటువంటి ఆ బ్రాహ్మణ వనిత ఆయనకి నమస్కరించి అన్నదట మరొకసారి, ప్రదోషకాలంలో శివార్చన చూచినందువల్లనే కృష్ణుడు పుత్రుడయ్యాడంటున్నావు కదా, ప్రదోషకాలంలో శివార్చన నేను చేస్తా, ఇటువంటి ఫలం నాకు కలుగుతుందా? అటువంటి శివార్చన చేయాలంటే ఎట్ట చేయాలి, ఆ పేరు, దానికి సంబంధించిన కథ ఏమన్నా ఉంది, ఎట్ట చేశారా అంటే ఒక కథ చెప్తున్నాడు. ఏంటంటే ఉజ్జయిని అనేటువంటి నగరంలో ఒక పరమ సుందరమైనటువంటి పట్టణం ఉంది. అక్కడ ధార్మికుడైనటువంటి రాజు చంద్రసేనుడు, ఆయన స్నేహితుడు మణిభద్రుడు, ఆ ఇద్దరు యొక్క స్నేహితులైనటువంటి రాజుగారు అయినటువంటి చంద్రసేనుడు, మణిభద్రుడు స్నేహితులు. వాళ్ళిద్దరికి ఇద్దరు చెరొక కుమారులు ఉన్నారు. వాళ్ళు ఎంత స్నేహితులో వాళ్లకు శివుడు ప్రసన్నమై స్నేహితుడైనటువంటి మణిభద్రుడికి ఒక గొప్ప చింతామణి రత్నాన్ని ఇచ్చాడు. అది మణిభద్రుడు ఎప్పుడూ కూడా కంఠంలో దాచి తిరుగుతూ ఉంటాడు. ఆ కంఠంలో దాచినటువంటి మణిని దొంగిలించాలా, డబ్బులిచ్చి కొనాలా, బెదిరించి కొనాలా అనే విషయంలో రకరకాల పొరుగు రాజులంతా కూడా ప్రయత్నం చేస్తున్నారు. డబ్బులైనా ఇస్తాం, తీసుకెళ్తాం, లేదా బెదిరిస్తాం, లేదా లూటీ చేస్తాం, ఏదో రకంగా చేస్తాం అని చెప్పేసి అని రాజు దగ్గరికి పంపించారట దూతలను. రాజుగారు తన స్నేహితుడిని అడిగితే రాజుగారు ఎందుకు ఒప్పుకుంటాడండి, తన రాజ్యంలో ఉన్న మణిని, కోటి సూర్య ప్రకాశమానమైనటువంటి మణిని ఇవ్వనన్నారట. అప్పుడు జనాలు చుట్టుపక్కల రాజులంతా దండెత్తారట ఉజ్జయిని మీద. దండెత్తితే ఈ రాజ్యంలో జరుగుతున్నది ఏంటంటే శనివారం త్రయోదశి, శని త్రయోదశి ప్రదోష సమయంలో శంకర పూజ చేస్తున్నారు అందరూ కూడా. మహాకాళేశలింగం స పూజయామాస హర్షతః తదా శివాలయే ద్రష్టుం గోపపుత్రాః సమాగతాః. సంతోషంతో ఆ రోజు మహాకాళేశలింగం చేస్తుంటే ఆ గుడికి ఈ రాజుగారు చంద్రసేనుడు, మణిభద్రుడు స్నేహితుల యొక్క కుమారులు కూడా వచ్చారట. వాళ్ళ స్నేహితులు కూడా వచ్చారు. వాళ్ళంతా వచ్చి వాళ్ళకు ఒక ఆలోచన కలిగిందట, అబ్బా శివాలయంలో శివలింగార్చన ఎంత బాగా జరుగుతుందని కొన్ని రాళ్ళు తెచ్చుకొని స్నేహితులు గోప వాళ్ళంతా వాళ్ళ ఇళ్లలో శివలింగంలాగా రాయి పెట్టి పూజ చేస్తున్నారట. చేస్తుంటే తల్లులు వచ్చారట. వచ్చి ఏ సమయమైంది, ఏంట్రా ఈ ఆటలాగా ఉంది మీకంటే పిల్లలంతా వెళ్ళారు. ఒక్క పిల్లవాడు మాత్రం తల్లి చెప్పినా వినలే. వినకపోతే ఆ తల్లి దగ్గరికి, ఆ తల్లి పిల్లవాడి దగ్గరికి వచ్చేసి ఒక్కసారిగా శివలింగం తీసి రాయి ఇసిరి కొట్టిందట. ఇసిరి కొట్టిన తర్వాత ఆ పిల్లవాడిని హింసిస్తుంటే అప్పుడు జ్ఞాత్వా బాలం శూలపాణి ప్రసన్నో భవతి ఈశ్వర. ఆ శివలింగాన్ని మనసులో ధ్యానిస్తున్నటువంటి ఆ పిల్లవాడు ఎవరైతే పరమభక్తితో సేవిస్తూ తల్లి పిలిచినా కూడా భోజనానికి వెళ్ళలేదో వాడిని రక్షించడం కోసం సాక్షాత్తు ఈశ్వరుడే ప్రత్యక్షమయ్యాట. ఆ ప్రత్యక్షమైనప్పుడు ఎక్కడైతే రాయి పెట్టుకొని ఆ పిల్లవాడు అర్చిస్తున్నాడో అది శివలింగానికి అంగణమైంది, అంటే శివాలయంగా మారింది అన్నాడు. అప్పుడు శివుడు ఆ పిల్లవాడిని లేపి లేవనెత్తి పట్టుకొని, పిల్లవాడ ఎంత బాగా చేస్తున్నారా పూజ, నీ పూజకు మెచ్చాను, నీకేం వరం కావాలి అంటే, శివ నాకేం లేదు, మా అమ్మ ఇప్పుడే శివలింగాన్ని ఇసిరేసిందిగా రాయి అనుకొని పాపం చుట్టుకుంది కదా మా అమ్మకు, ఆ పాపం మా అమ్మకు చుట్టుకోకుండా చేయమని అడిగాటండి ఆ పిల్లవాడు. అదే వరం ఇచ్చాడు. తర్వాత రాబో జన్మలో మీ అమ్మ ఒక దేవమాత అవుతుంది, మీ అమ్మ గర్భంలో శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుడిగా పుడతాడు అని చెప్పాడు. శివుడు వరం ఇచ్చాడు. అదైంది. అయితే అప్పుడు ఆ పరమశివుడు సంతోషించాడు. అయితే అప్పుడు ఆ లింగం రత్నం వలె కోటి సూర్యప్రభచే వెలుగొంది అన్నారు. ఇక్కడ చూడండి, కోటి సూర్యప్రభలచే వెలుగొందేటువంటి లింగం అక్కడ ప్రతిష్ఠించబడిన దగ్గర సాక్షాత్తు కోటి సూర్యప్రభా సమానమైన పరమేశ్వరుడు కూడా ప్రత్యక్షమయ్యాడు. దివ్యధామంగా వెలిసింది అది. అది చూసి ఆ రాజులంతా కూడా, దండెత్తడానికి వచ్చిన రాజులు, ఇది ఎక్కడి యోగం, మనం వచ్చినప్పుడేమో చీకటిగా పగలు సాయం సమయమైంది దండెత్తుదామని వచ్చినప్పుడు, ఇప్పుడు పగల్లాగా సూర్యకాంతి మొత్తం పరిచింది, ఇక్కడ సూర్యుడు ఉదయించాడా అని అనుమానం వచ్చిందటండి శత్రురాజులకు. కానీ అక్కడ విషయం తెలుసుకున్నారట. అక్కడ గోపబాలకుడు ఒక పిల్లవాడు శివలింగాన్ని అర్చిస్తుంటే ఆ అర్చనకు సంతుష్టుడైన శివుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలరా కోరుకో నాయన అంటే, తన తల్లి యొక్క పాపాన్ని తొలగించమంటే, నీ తల్లి పాపం నీ శివలింగార్చన చూడడానికి వచ్చిందే, విసిరి వేయకముందు అప్పుడే పాపం పోయిందిరా మీ అమ్మదన్నట్ట శివుడు. అక్కడ వెలసినటువంటి ఆ శివలింగం యొక్క కాంతి కోటి సూర్యుల కాంతిలాగా వెలుగొందితే అప్పుడు ఆ శత్రురాజులు అనుకున్నారట, ఈ రాజు సామాన్యుడు కాదు, ఇతని దగ్గర ధార్మిక శక్తి చాలా ఉంది, ఈ క్షేత్రం మామూలుది కాదు, ఈ ఉజ్జయిని పట్టణం మీద మనం దండెత్తాలని వచ్చామే, ఈ దండెత్తేదాన్ని మానుకొని ఆ రాజుగారి దగ్గరికి మనం కలుద్దాం, ఒక్కసారి మాట్లాడదాం, ఆయన దివ్య ప్రభావం ఎటువంటిదో, ఆయన పరిపాలనలో ఒక చిన్న పిల్లవాడు చేసిన శివలింగార్చనకు శివుడు మెచ్చుకొని అక్కడ ఒక ఆలయం ఏర్పడిందంటే ఎంత గొప్పది అనుకొని కబురు చేస్తే రాజుగారు అన్నట్ట, ఎందుకు శత్రురాజుల పొరుగు రాజులు వచ్చారా, వారిని నేనే కలుస్తానని ఎదురెళ్ళాట. అప్పుడు వీళ్ళు ఇంకా శత్రురాజులు, ఆయన ఎంతో శక్తివంతుడైనటువంటి ఉజ్జయిని రాజు, ఆయన చంద్రసేనుడు అహంకారంతో నా రాజ్యంలో పిల్లవాడు శివ అభిషేకం చేస్తే శివుడే ప్రత్యక్షమయ్యాడనే అహంకారం ఏ కోసానా లేకుండా, రాండి నాయన మీరు ఇక్కడ శివార్చన చేస్తారా అని చెప్పి సౌమ్యంగా వెళ్ళాట. అప్పుడు సిగ్గుతో తల వంచుకొని శత్రురాజులంతా కూడా, స్వామి నీ దగ్గర ఉన్న ధార్మికత ఎంతదయ్యా, శివుడు పరమశివుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉన్న రాజ్యం నీదని చెప్పి ఆయనకు నమస్కరించి శత్రురాజులు వెళ్ళిపోయారు. ఈ కథ అంతా చెప్పింది. శని త్రయోదశి నాడు కథ అంతా చెప్తే ఇదంతా విని ఏం చేయాలి నేను అంటే, అమ్మా నువ్వు ఈ విధంగా నేను ఏదైతే చెప్పానో శని త్రయోదశి నాడు ప్రదోష వేళలో చేసేటువంటి శివలింగార్చన నువ్వు కొనసాగిస్తూ ఉండు అని చెప్పి, నీకు వచ్చే జన్మలో ఇక్కడ ఒక మాట అంటారు ఆయన, తవ చిత్తేపి తత్పుత్రవాసనా చేత సంశయం ప్రదోషే పూజయ శివం మాతృపుత్రో భవిష్యతి. నీ మనస్సులో సత్పుత్రుడు కలగాలనే భావన నిస్సందేహంగా ఉంది. ప్రదోషకాలంలో నువ్వు పూజ చెయ్యి. జాగ్రత్తగా గమనించండి, ఇక్కడ ప్రదోషే పూజయ శివం మాతృపుత్రో భవిష్యతి. ఇందాక ఏమన్నానండి అక్కడ మాతృసోనఘే అన్నాడు. ఎవరు? దత్తాత్రేయుడు సుమతితో. ఆ సుమతికి నీకు ఈ శివార్చన చెయ్యి, వచ్చే జన్మలో నీకు పుట్టబోయే పుత్రుడు ఎటువంటి వాడు అంటే శివం మాతృపుత్రో భవిష్యతి, మా వంటి పుత్రుడు కలుగుతాడు. అంటే ఇక్కడ బీజం వేశాడు ఎవరు? శ్రీపాద శ్రీవల్లభుడు. ఎవరికి బీజం వేశాడు? ఇక్కడ తన అవతార సమాప్తి చెయ్యాలి, శ్రీ నృసింహ సరస్వతి స్వామి ఆవిర్భవించాలి అనే దానికి ఈ అమ్మ యొక్క కడుపున పుట్టబోతున్నాను వచ్చే జన్మలో. ఇప్పుడు ఇది భవిష్యత్తు గురించి అయిపోయింది కదా. మరి ఈ జన్మలో ఆత్మహత్య చేసుకోవాలని వచ్చారు కదా తల్లి కొడుకులు, దాని మాట ఏంటి స్వామి? మరి మాట ఏంటంటే, అప్పుడు ఆ పరమశివుడు ప్రత్యక్షమైనటువంటి ఆ శ్రీపాద శ్రీవల్లభుడు ఆ పిల్లవాడు మస్తకం మీద హస్తం పెట్టాట. హస్తమస్తక సంయోగం వల్ల శ్రీపాద స్వామి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలిగి వేద వేదాంగ పారంగతుడయ్యాటండి ఆ పిల్లవాడు. వచ్చి బండ ఒక మహాశక్తి సంపన్నుడైన వేద వేదాంగాలు చదువుకున్న బ్రాహ్మడి కడుపున చెడబుట్టావురా అని చెప్పి అనిపించుకున్న ఆ ఊళ్ళోనే వేద వేదాంగాలు అభ్యసించి ఎవరికీ లేనంత గొప్ప భక్తి తన పట్ల అందరికీ ఉండేటువంటి స్థితిని పొందాడు ఆమె యొక్క కుమారుడు. పుత్ర పౌత్రులతోటి కలకాలం వర్ధిల్లాడు ఆ పిల్లవాడు. ఇక శ్రీపాద శ్రీవల్లభుడు వచ్చే జన్మలో శ్రీపాద శ్రీవల్లభుడు అవతార సమాప్తి చేసుకొని ఆయన నరసింహ సరస్వతిగా వెళ్ళాలి. ఆయనకు జన్మనివ్వటానికి క్షేత్రంగా ఈ బ్రాహ్మడి యొక్క తల్లి ఎవరైతే దైన్యంతో ఆత్మహత్య చేసుకుందామని చెప్పి నదీ ఒడ్డున శ్రీపాద శ్రీవల్లభుడిని ఆశ్రయించి పాదాలు పట్టుకుందో ఆ అమ్మని ఏమని అనుగ్రహించాడు, వచ్చే జన్మలో నా వంటి పుత్రుడు కలుగుతాడు, అంటే నేనే పుడతాను అనేటువంటి మాట ఏదైతే శ్రీపాద శ్రీవల్లభుడు ఇచ్చారో ఆ మాట నిజం చేస్తూ నరసింహ సరస్వతి స్వామి వారు అవతరించినటువంటి కథా సంవిధానాన్ని రేపు 6:30 మీతో పంచుకుంటాను అనే విషయాన్ని మీకు సవినయంగా తెలియచేస్తూ శ్రీపాద శ్రీవల్లభుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా మీపై ప్రసరించాలి అని చెప్పి ప్రార్థిస్తూ ఒక్క 2 నిమిషాలు అది ఉందా?
మీ దగ్గరే ఉంది.
తొందరగా చూడు.